ఇన్వాల్వ్ అయ్యాం సినిమాలో, అందుకని అడిగాను.
Thank you. Thank you.
అంటే మీ సినిమాతో పెరుగుతున్నాం అందుకని. సో
మళ్ళీ ఏదో ఒకటి.
మిరపకాయ మూవీలో రవితేజ గారికి ఒక మంచి కంబ్యాక్ ఇచ్చారు. అట్ the same time ఆ యాటిట్యూడ్ జనాల్లోకి ఇంజెక్ట్ చేశారు. సో కంపేర్ టు మిరపకాయ ఈ ఫిలిం ఎంతవరకు కనెక్ట్ అవుతుంది? బెటర్ దెన్ మిరపకాయ ఉండబోతుందా?
సి, ఒక మిరపకాయనే కాదు, మనం నిన్న చేసిన సినిమా కంటే నెక్స్ట్ సినిమా ఎప్పటికైనా బెటర్గానే ఉండాలనుకుంటాం. మిరపకాయకి ఇప్పటికీ డిఫరెన్స్ ఏంటంటే ఓవర్ the period నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్. సో డెఫినెట్గా ఈ సినిమా టేకింగ్ పరంగా కానీ, సినిమాటోగ్రఫీ కానీ, మా ఆనంగ బోస్ విజువల్స్ కానీ, మిక్కీ జే మేయర్ మ్యూజిక్ కానీ, మిరపకాయకి అన్నిటికంటే కూడా, అంటే మిరపకాయలో ఉన్న ప్రతి అంశానికంటే కూడా ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, హీరో క్యారెక్టరేషన్ అవ్వచ్చు, అన్నీ ఒక దానికి మెజర్మెంట్ లేదు, కొల కొలమానం లేదు, కానీ డెఫినెట్గా హండ్రెడ్ టైమ్స్ బెటర్గా ఉంటుంది సినిమా, చాలా better.
And K G F editor Ujjwal Kulkarni గారిని తీసుకున్నారు టెక్నికల్గా.
ఎస్ ఎస్ ఏడు ఉజ్వల్ AD? Very Ujjwal, please come, please come, చేరేయండి.
so ఆయన work
యా,
ఉజ్వల్ కులకర్ణి ఆయన్ని తీసుకోవడానికి రీజన్ ఏంటి? Because KGF editing అందరికీ బాగా నచ్చింది, అందుకని తీసుకున్నారా, లేదంటే మీరు ఏమైనా కొత్త టెక్నిక్స్ ఏమైనా యూజ్ చేయడానికి తీసుకున్నారా?
లేదండి, యాజ్ ఏ టెక్నీషియన్గా మనకు అర్థమవుతుంది కదా బెస్ట్ ఏంటని. ఇప్పుడు మిక్కీ జే మేయర్ తీసుకోవడానికి రీజన్ ఏముంటుంది? అతని మ్యూజిక్ నచ్చడం. ఎడిటర్ని పెట్టుకోవడం అతని ఎడిటింగ్ స్టైల్ నాకు నచ్చింది. Then నన్ను కేజీఎఫ్ చూసిన తర్వాత నాకు ఫస్ట్ అటెన్షన్ వెళ్ళిన క్రాఫ్ట్ ఎడిటింగే. సో తను పిలిచి ఏంటి ఎలా ఇంతకుముందు ఏ సినిమాలు చేశారు ఏంటి అంటే, కేజీఎఫ్ వన్ని అతను తన స్టైల్ ఎడిట్ చేసి అది ప్రశాంత్ నీల్కి చేరేలా చేశాడంట. అతను ఎక్కడ అసిస్టెంట్ కూడా పనిచేయలేదు. అది నచ్చి ప్రశాంత్ నీల్ గారు ఆయన్ని కేజీఎఫ్ ఎడిటర్ చేశారు. కేజీఎఫ్ టూ అతను first cinema, Salaar second cinema, so Ustaad third cinema అవ్వాలి, కానీ mister Bachchan third cinema.
పీకే ఫ్యాన్స్ ఒక క్వశ్చన్ అడగమన్నారు.
పీకే పీకే ఫ్యాన్స్ ఒక క్వశ్చన్ కాదు, వంద క్వశ్చన్ అడగమంటారు.
అపార్ట్ ఫ్రమ్ మిస్టర్ బచ్చన్ మీరు భవదీయుడు భగత్ సింగ్ ఉన్నంత వరకు రిలీజ్ చేసేయండి అని అడుగుతున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళు వంద మాట్లాడతారు గురు, వాళ్ళది ఏం పోయింది? ప్రొడ్యూసర్ గారు సినిమా మొత్తం రిలీజ్ చేయాల్సింది, ఉన్నంత రిలీజ్ చేయండి, ఒక మొక్క రిలీజ్ చేయండి, ఒక డైలాగ్ రిలీజ్, అది వాళ్ళ కోరిక, వాళ్ళ అభిమానంగా తీసుకోవాలి తప్ప దాని అంత సీరియస్గా తీసుకోవద్దు మనం.